అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 52వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. హారతి తను కూడా తీసుకుని దేవుని గదిలోని పళ్ళెం ఉంచి బయటకు వస్తూ ఎన్న వేండం అని అంటుంది నైనా. కార్ కీస్ ఇవ్వు అని అన్నాడు సీరియస్గా నీల్. కార్ కీసా? నాకేం తెలుసని కొంగు చివర్లో తాళాల గుర్తు చూపిస్తూ కొంగు తిప్పుతూ అడుగుతుంది నైనా. నీల్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఆసిఫ్ నవ్వుకొని చూస్తుంటే, భయ్యా మీ భాయ్కు చెప్పండి ఈరోజు no business, doctor Naina house arrest చేసిందని యాటిట్యూడ్గా అంటుంది నైనా. నైనను కళ్ళు చిన్నవి చేసి సీరియస్గా చూశాడు నీల్. నువ్వెలా చూసినా నేను భయపడను డాన్సాబ్ అని ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చి వెళ్ళిపోతుంది. అసహనంగా ఒక భారమైన నిట్టూర్పు విడిచిన నీల్ నయన కోసం బెడ్రూమ్ కదిలాడు. హాస్పిటల్ కోసం రెడీ అవుతోంది నైనా. నైనా కీసివ్వు, కావాలంటే త్వరగా వచ్చేస్తానని అంటాడు నీల్. నీల్ షర్ట్ని పట్టుకొని లాగి వాల్కి లాక్ చేసింది నైనా. నీల్ నయన కోసం ఈజీగా కదిలాడు. ఏంటి కోపంగా ఉరుమురు చూస్తున్నావు హా అని అంటూ నీల్ కళ్ళలోకే అలాగే చూస్తూ ఉంటుంది నైనా. అంతే సీరియస్నెస్ని నటిస్తూ ఉన్నాడు నీల్. ఇలా చూస్తే నేను భయపడాలా అని నైనా నీల్ బుగ్గను కొరికింది. రాక్షసి వదలవే, అర్జెంట్ వర్క్ ఉంది వెళ్ళాలని అంటాడు నీల్. వెళ్ళబోయ్, నేనేమైనా నిన్ను ఆపానా ఏంటి అని అంటూ గుండె ఛాతీకి ఆనించి కోపంలో బావుంటావురా నువ్వు అని ఇంకో బుగ్గ కూడా కొరుకుతుంది నైనా. మార్క్స్ పడితే బయట గార్డ్స్ విచిత్రంగా చూస్తారే నన్ను అని అంటాడు నీల్. నువ్వు కూడా నన్ను ఇలాగే కొరుకుతావు, అప్పుడు ఏడ్చినా నన్ను వదిలావా, నీకో న్యాయం నాకో న్యాయమా అని అంటుంది నైనా. అయితే సమన్యాయం కావాలని అంటావు అని పొగరుగా అంటూ ఇంటెన్స్డ్ చూపులతో నయననే చూశాడు నీల్. నయన అనుమానంగా చూసి నీల్ పై నుంచి లేచి దూరం వెళ్లే లోపే నడుము పట్టుకొని ఇటు తిప్పి ఆమెను వాల్కి లాక్ చేసి రెచ్చగొట్టావు కదా అనుభవించు అని అంటూ నయన పెదవుల్ని అందుకున్నాడు నీల్. కసిగా ముద్దాడి ఆమె పెదవులకి రెండు బొక్కలు పెట్టి వదిలాడు నీల్. బ్లడ్ వస్తుంటే చూసుకొని ఆ రావణ్ మాన్స్టర్ అని నయన నీల్ని కొడుతూ నీల్తో పాటు ముందుకు అడుగేసి బెడ్ మీద అతను పడితే అతని మీద నయన పడితే పొట్టకు అరచేయి ఉంచాడు నీల్. నీల్ పొట్ట మీద కూర్చొని ఎందుకింత వైల్డ్గా వ్యాంపైర్ మాదిరి నా రక్తం తాగుతావని ఛాతీ మీద కొడుతుంది నయన. చీమ కుట్టిన ఫీలింగ్ కూడా లేదు నీల్కు. ఛాతీ మీద పళ్ళు దింపుతూ మెడ వంపుల్లో పెదవులు నిలిపి కొరికింది నైనా. నీల్ మైకం రేగి కోపం ఎప్పుడో పోతే నైనా చర్యకు ఇంకేదో కావాలన్న కోరిక పుడుతుంది అతనికి. నయన నడుము పట్టుకొని బెడ్ మీదకు చేర్చి పైన వాలిన నీల్ మార్నింగ్ రొమాన్స్ చేయాలనిపిస్తే అడగవే, ఇలా మార్క్స్ పెట్టకని ఆసిఫ్కు కాల్ చేశాడు. నయన అర్థం కాక చూస్తుంది. బాయ్ నేను వెయిట్ చేస్తున్నాను. అక్కర్లేదు, 1 hour late meeting arrange చెయ్యని నయనను చూసి కన్ను కొట్టి చీర కొంగు పట్టుకున్నాడు నీల్. పొద్దున్నే ఏంటి, కింద మామయ్య అత్తమ్మ ఉన్నారు, అస్సలు బాగోదురా వదులని అంటుంది నయన బెదురు కళ్ళతో. నువ్వే రెచ్చగొట్టి నువ్వే వదిలేయమని చెప్తే ఎలా డాల్, నాకు ఫీలింగ్స్ ఉండవా అని నడుముకి ముద్దుల వర్షం కురిపించాడు నీల్. నీల్ జుట్టులోకి వేళ్లను జొనిపి తన పొట్ట కదుముకుంది నైనా. నాభి మీద పెదవులు నిలిపి పైకొచ్చి మెడ వంపుల్లో పెదవులు నిలిపి నాలుకతో తడి అద్దసాగాడు నీల్. ఆఫ్టర్ 35 మినిట్స్ నైనా చీర బెడ్ కింద జారిపోయి ఉంటే బ్లౌజ్ భుజాల కిందకు జారిపోయి నీరసంతో కళ్ళు మూసేస్తున్న నైనాను చూసి టేక్ రెస్ట్ అని నుదుటి మీద ముద్దిచ్చి షర్ట్ వేసుకున్నాడు. కళ్ళు తెరిచి పిల్లో తీసుకుని నీల్ మీదకి విసిరి, రావణ్ ఇలాగేనారా డీల్ చేసేది, కడుపుతో ఉన్నానన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు అని అంటూ కోపంగా అరుస్తుంది నైనా. నైనా ముందుకు వాలి ఆమె గడ్డాన్ని పట్టుకుని తలపైకెత్తి, కడుపుతో ఉన్నావని నేను ఎక్కువ దూరం పోలేదు బేబీ డాల్, ఫీలింగ్స్ను కంట్రోల్ చేసుకున్నాను, జస్ట్ ముద్దులతో హగ్గులతోనే సరిపెట్టుకున్నానే అని నీల్ నవ్వుతాడు. మూతి తిప్పిన నైనా నేను హాస్పిటల్కి వెళ్ళాలని అడుగుతుంది. ఆఫ్టర్నూన్ నుండి వెళ్ళు, నాయక్ వస్తాడు, ఇప్పుడు రెస్ట్ తీసుకో, మామ్ ఉంటుంది నీ దగ్గర, ఏదైనా ప్రాబ్లం అయితే కాల్ చేస్తావు కదూ అని బైట్స్ మధ్య మెరుస్తున్న పొట్టనే చూపిస్తూ అన్నాడు నీల్. నీల్ కళ్ళల్లోకి చూసిన నైనా అని అంటుంది. గుడ్ అని బుగ్గకు ముద్దిచ్చి వెళ్ళిపోయాడు నీల్. నీల్ బ్రేక్ఫాస్ట్ అని తల్లి పిలిస్తే వద్దమ్మా ఆకలిగా లేదు, నైనా రెస్ట్ తీసుకుంటోంది, తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకొని వెళ్ళు మామ్ అని అంటాడు నీల్. నా కోడల్ని నేను చూసుకుంటాను, కానీ ఇప్పటి నుండి నువ్వు ఈ మీటింగ్స్, బిజినెస్ ట్రిప్స్ అన్నీ తగ్గించుకొని నైనా దగ్గరే ఉండాలి నీల్ అని అంటారు మధు గారు. నవ్విన నీల్ బయటికి నడిస్తే కార్ కీస్ చేతిలో ఉంచి స్టార్ట్ చేయని కారులో కూర్చున్నాడు నీల్. బాయ్ అని నీల్ను డౌట్గా చూశాడు ఆసిఫ్. ఏంటి ఆ స్కానింగ్ అని అసహనంగా అన్నాడు నీల్. అంటే బాయ్ ఆఫ్టర్ మ్యారేజ్ కొత్తగా మీ మొహంలో మెరుపులు నవ్వులు కనిపిస్తున్నాయి అని మెడ దగ్గర ఎర్రగా అయిన గుర్తులను చూసి బాయ్ ఏంటిది ఏంటిది అని తాకపోతే చేయి పట్టుకొని ఆపిన నీల్ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టు, నా మీద కాదని సీరియస్గా అంటాడు నీల్. బాయ్ మీ మీద కూడా దృష్టి పెట్టడం నా బాధ్యత కదా, లేకపోతే పెద్ద సార్ నన్ను లేపేస్తారని అంటాడు ఆసిఫ్. పెళ్లి కాని సొంటుకొమ్మవి, నా కోసం చావలేవా? నాకు కూడా పెళ్ళవుతుంది భాయ్, మీరు గ్రీన్ సిగ్నల్ ఇస్తే అని సిగ్గుపడుతూ అంటాడు ఆసిఫ్. ఇవ్వకపోతే భాయ్ అంత మాట అనకండి, అమ్మి నీల్ బేటాకు నిఖా అయితేనే నీ నిఖా అని తేల్చి చెప్పేశారు. ఇప్పుడు అయింది కదా, త్వరలో నేను మాము కూడా అవ్వబోతున్నాను. అసలే నా కోసం ఫరీదా వెయిటింగ్, ఒక్కసారి అమ్మీతో మాట్లాడండి బాయ్, నా మాట నమ్మరని అంటాడు ఆసిఫ్. నవ్విన నీల్ చూద్దాంలే అని విండో నుంచి బయటకు చూస్తూ తన వెనకాల ఏదో జరుగుతోందని ఊహించిన అతని బ్రెయిన్ ఆసిఫ్ అని పిలుస్తాడు. చెప్పండి బాయ్. సంథింగ్ ఫిషీ, ఏదో పెద్ద ప్లాన్లోనే రషీద్ ఉన్నాడు. ఇన్ని రోజులవుతున్నా వాడెక్కడ ఉన్నాడో తెలియడం లేదంటే వాడికి ఇంకో హ్యాండ్ కూడా తోడైందని అర్థమవుతోంది. కానీ ఎవరిది ఆ హ్యాండ్? ఆ హ్యాండ్ తల నాకు కావాలి అని అంటాడు నీల్ సీరియస్గా. ఎస్ బాయ్, ఆప్ సహీ బోలా, వాడి స్థావరం కనిపెట్టడానికి ట్రై చేస్తూనే ఉన్నాను బాయ్, కానీ చాలా పగడ్బందీగా వాడు ఉంటున్నాడని అంటాడు ఆసిఫ్. రషీద్ గురించి పక్కన ఉంచి వాడి చెంచాగాళ్ళ మీద కన్నేసి ఉంచండి, ఎక్కడో ఒక చోట దొరుకుతారు సాలా అని అన్నాడు కోపంగా నీల్. జీ బాయ్ అని కార్ ఆపితే మీటింగ్కు నీల్ అటెండ్ అవుతాడు. ఆసిఫ్ చుట్టూ స్కాన్ చేస్తాడు. రోజులు గడుస్తున్నాయి. నయనకు 3 మంత్స్లో నీల్ దగ్గరుండి స్కాన్ చేయిస్తాడు. మొదటిసారి బిడ్డ హార్ట్ బీట్ విన్న నీల్కు తన చేతులు పరవశంతో వణుకుతాయి. నీల్ నయనకు సమయాన్ని కేటాయించి పనులు తగ్గించుకుంటూ వస్తున్నాడు. ఆసిఫ్ తల్లితో మాట్లాడి పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేస్తాడు. నయన హాస్పిటల్కి వెళ్ళింది. నీల్ తను వెళ్ళడం ఇష్టం లేకపోయినా నయన బలవంతాన వెళ్తోంది. న్యూరో సర్జన్ అయిన నయన ఆ రోజు ఉన్న సర్జరీ కేస్ షీట్ను స్టడీ చేసి ఆపరేషన్ చేస్తుంది. తన జూనియర్ అసిస్ట్ చేస్తే ఆపరేషన్ని కంప్లీట్ అయితే బయటకు వచ్చిన నయన పేషెంట్ గురించి జాగ్రత్తలు నర్స్కి చెప్పి టైం చూస్తుంది. నైట్ 8 అవుతోంది. నీల్ కోపం గుర్తొచ్చి తను వాడుకుంటున్న నీల్ క్యాబిన్కు వెళ్ళింది. హాస్పిటల్ యూనిఫామ్ నుండి తను నార్మల్ డ్రెస్లోకి మారి చేతులు శానిటైజ్ చేసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి నీల్ సోఫాలోనే క్రాస్ లెగ్స్ వేసుకొని చూస్తున్నాడు సీరియస్గా. ఒక క్షణం ఉలిక్కిపడిన నయన ముందుకొచ్చి, నీల్ నువ్వెప్పుడొచ్చావు? సారీ, ఎమర్జెన్సీ సర్జరీ ఉండటం వల్ల లేట్ అయ్యిందని నయన భయపడుతూనే అంటుంది తనతోటి. టేక్ your things అని అంతే సీరియస్గా అన్నాడు నీల్ కూడా. అని అంటూ ఆఫ్రాన్ మొబైల్ బ్యాగ్ తీసుకొని మెడలో చున్నీని వేసుకుంది నయన. నయన చేతిని పట్టుకొని ఆమెని బయటికి తీసుకుని వెళ్ళిన అతను లిఫ్ట్ ద్వారా కారిడార్కు తీసుకుని వెళ్ళి భుజానికి వేసుకున్న బ్యాగ్ ఆఫ్రాన్ తీసుకుని బ్యాక్ సీట్లో ఉంచి ఏసీ ఆన్ చేసి కార్ని స్టార్ట్ చేశాడు నీల్. కోపంగా ఉన్నాడని ఎర్రబడ్డ మొహాన్ని చూసి సైలెంట్గా ఉంది నయన. కార్ మెన్షన్ పోర్టికోలో ఆగితే నీల్ వెంటే కదిలింది. వచ్చారా? డిన్నర్ బెడ్రూమ్కే పంపుతాను, ఇప్పటికే లేట్ అయింది, త్వరగా చేయండి అని మెయిడ్ చేత పంపారు మధు గారు. బెడ్రూమ్కి వెళ్ళిన నయన హాట్ వాటర్తో ఫ్రెష్ అప్ అయి మ్యాక్సీలోకి చేంజ్ అయ్యి జుట్టుని పైకి ముడిపెట్టుకుని బాల్కనీలో ఉన్న నీల్ను చూసి అటుగా వెళ్ళిన ఆమె కౌచ్లో కూర్చున్న నీల్ ఒడిలో కూర్చుంది నయన. నీల్ సైలెంట్గా బయటకే చూస్తున్నాడు. ప్రశాంతంగా అనిపిస్తే నీల్ మెడ వంపుల్లో మొహం దాచుకుంది నయన. నయన నడుము చుట్టూ చేయేసిన నీల్ డిన్నర్ అని అంటాడు. కాసేపు అయ్యాక తిందాంలే నీల్, నాకిలా బాగుంది, సారీ, ఇంకోసారి త్వరగానే వచ్చేస్తాను, లేట్ చెయ్యనని నీల్ బుగ్గకు ముద్దిచ్చింది. విసుగ్గా మొహాన్ని తిప్పేశాడు నీల్. ఐ, నీ బేబీ డాల్ కిస్ చేస్తే మొహం తిప్పేస్తావా, ఎంత ధైర్యం నీకు అని అంటూ నీల్ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఆపకుండా మొహమంతా కూడా ముద్దులు పెడుతూ ఉంది నయన. ఏయ్ ఆపు. ఆపను, ఏం చేస్తావ్ అని నీల్ పెదవుల మీద తన పెదవులు నిలిపి అడుగుతుంది నయన. గట్టిగా చప్పుడు వచ్చేలా ముద్దిచ్చి కళ్ళెగరేస్తుంది. ఇప్పుడు కూడా కోపం ఉందా డాన్సాబ్ అని షర్ట్ కలర్ పట్టుకుని వేలుతో తిప్పుతూ అడుగుతుంది నయన. ఇలా ముద్దులతో మాయ చేస్తే ఇంకెలా కోపం ఉంటుంది అని వెనక నుండి నయనను హత్తుకున్న నీల్ పొట్ట మీద చేతులుంచి హాస్పిటల్ చైర్మన్ చేస్తే ఇంకా సర్జన్ లాగే ఉండిపోయావేంటి పాగల్ అని అంటాడు నీల్. తన భుజాల చుట్టూన నీల్ చేతుల మీద తన చేతులుంచిన నయన నార్మల్ డాక్టర్ను చైర్మన్ చేయడం నీ తప్పు నీల్ అని కిందకు జారి నీల్ ఛాతీ మీద తలపెట్టుకుంది నయన. ఏయ్ నిద్రపోకని అలాగే ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకుని వచ్చిన నీల్ డిన్నర్ తినిపించి బెడ్ మీద పడుకోబెడతాడు. నీల్ ఛాతీ మీద షర్ట్ బటన్స్ విప్పి పడుకున్న నయన రావణ్ అని గడ్డం పట్టుకొని లాగుతుంది. ఏంటని నయన వేలిని కొరుకుతూ అడుగుతాడు నీల్. ఇలా అడిగితే నీకు కోపం వస్తుందని నాకు తెలుసు, అయినా కోప్పడకుండా నేను చెప్పేది వినరా. ఆఫ్టర్ నా డెలివరీ నువ్వు మనకు బేబీ వచ్చాక అయినా సరే నువ్వు ఈ ఫీల్డ్ నుండి దూరం అవ్వడానికే ట్రై చేయొచ్చు కదా నీల్ అని అంటూ అతని వంక చూస్తూ అడుగుతుంది నయన. ఏమైనా అవుతుందని నీకు భయమా అని అడిగాడు నీల్. నయన నడుము చుట్టూ చెయ్యేస్తూ దగ్గరికి లాక్కుంటూ అడిగాడు. నీకేమైనా అవుతుందన్న భయం నన్ను కుదురుగా ఉండనివ్వట్లేదు నీల్. నువ్వు నా భయాన్ని తేలిగ్గా తీసి పారేస్తున్నావు అంతే. సరే నాకు మాత్రం భయంగా ఉంటుంది. అందుకే నా డెలివరీ తర్వాత ఈ వృత్తి నుండి బయటకు వచ్చేస్తానని మాటివ్వని అంటుంది నయన. నయన వైపు నుండి కూడా ఆలోచించిన నీల్కు నయన అడిగిన దాంట్లో తప్పు లేదనిపిస్తుంది. ఆమె భయాన్ని కూడా అర్థం చేసుకుంటాడు. వచ్చేస్తాను, కానీ నేను అనుకున్నది సాధించి చేయాల్సిన పనులు చేసి మీ అప్ప కోరిక మేరకు నేను బిజినెస్ మెన్గా ఉండిపోతాను, ఓకేనా మేడం సాబ్ అని అన్నాడు నీల్. అంత వెటకారం అక్కర్లేదులే నీల్ అని హత్తుకొని, నా బంగారం రా నువ్వు, నా కోసం ఏదైనా చేసేస్తావు. కామాక్షమ్మ నా కోరిక విన్నది, అందుకే నిన్ను నా కొంగుకు ముడివేసింది. ఎన్ని జన్మలు నీలాంటి మొగుడు కోసం నేను ఎన్ని పూజలు నోములు చేశానో, నా మిగువం లక్కీ ఆమా అని నీల్ నవ్వుతూ అడిగాడు. అవునురా రావణ్ అని నీల్ బుగ్గ మీద ముద్దిస్తే నీల్ కళ్ళు మూసి ఆ ముద్దును ఫీల్ అవుతాడు. నేను ప్రెగ్నెంట్ అయితే గ్లో మాత్రం నీ ఫేస్లో ఉంది ఏంటి నీల్ అని అడుగుతుంది నయన. డాడ్ని కాబోతున్నాను కదా అందుకే అదన్నమాట సీక్రెట్ అని నీల్ అంటే, నిజంగానే నువ్వు ఎవరిని లవ్ చేయలేదా అని అడుగుతుంది నయన నీల్ని చూస్తూ. చెయ్యలేదు, నువ్వు చాలా డేర్ అండ్ డాష్ కదా, అందుకే ధైర్యంగా నన్ను లవ్ చేశావని అంటాడు నీల్. నీల్ నన్నేమీ నువ్వు చెప్పనక్కర్లేదు, కానీ నిజం చెప్పు, నిన్ను కూడా ఎవరూ లవ్ చేయలేదా అని అంటుంది Nayana. Maybe I was in masters చేశారు. నువ్వు ఎస్ చెప్పేశావా? అందరిలా నువ్వు కూడా పార్కులు సినిమాలు అంటూ తిరిగావు కదూ, నిజం చెప్పు, నువ్వు వర్జిన్ కాదు కదా మన పెళ్ళప్పుడు, అందుకే నా ముద్దులో అంత బాగా ఎక్స్పీరియన్స్ లాగా పెడతావు అని నయన ఏడుపు ముఖం వేసి బెడ్ దిగుతుంది. ఏ పాగల్ ఆపు, నన్ను చేశారని చెప్పాను కానీ నేను చేశానని చెప్పలేదు కదే తింగరమేళం అని నయనను ఒడిలోకి తీసుకున్నాడు నీల్. అంటే నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వే నా ఫస్ట్ లవ్, నీతోనే నా ఫస్ట్ కిస్, నువ్వే నా ఒక్కగానొక్క వైఫ్, నీతోనే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అని నయన వెనక నుండి హత్తుకొని అంటాడు నీల్. నీల్ వైపు తిరిగి అందరికీ ఒక్కరే భార్య ఉంటారు కానీ మరెలా ముద్దంతా బాగా పెడతావని అడుగుతుంది నయన. ఒసై ముద్దు కోసం స్పెషల్ క్లాసెస్ అటెండ్ అవుతారా ఏంటి?
ఎప్పుడైనా ఈ బ్రెయిన్తో డాక్టర్ అసలు ఎలా అయ్యావే బాబు నువ్వు అని నయనను వదిలేసి డిస్టర్బ్ చెయ్యకని బెడ్ మీద పడుకొని మోచేతిని కళ్ళకు అడ్డు పెట్టుకున్నాడు నీల్. నేనే అనవసరంగా ఊహించుకున్నాను, బుద్ధి లేదే నీకసలు నయన అని తనని తానే తిట్టుకొని నీల్ ఛాతీ మీద ఆమె తన తలని పెట్టుకొని పడుకుంటుంది నయన. నీల్ చేతులు తనని చుట్టుకోకపోవడంతో తనే నీల్ చేతులని తన చుట్టూరా వేసుకొని నీల్ సీరియస్గా చూస్తే హిహి అని అంటూ ఒక వెర్రి నవ్వు నవ్వి రావణ్ అని కింది పెదవిని కొరుకుతుంది నయన. రాక్షసి, కొరికే జబ్బు పోదా నీకు అని నయన బెడ్ మీదకు చేర్చి ఆమెపై బరువు మోపకుండా వాలాడు నీల్. పోదు, ఏం చేస్తావోయ్ అని నయన దబాయిస్తే సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ ఊరికే వదిలేసి రకం కాదు నేనని నీకు తెలీదా పాప. నయన వేసుకున్న మ్యాక్సీ డ్రెస్ లాగేసి గుండెల దగ్గర లవ్ బైట్స్ పెడుతూ వెనక వీపును అరచేత్తో నలిపేస్తాడు నీల్. నీల్ నొప్పి వదులు అని నీల్ భుజాల మీద కొట్టిన నయన నీల్ జాలిపడి వదలగానే ఊపిరి తీసుకుంటూ నవ్వుతున్న నీల్ని చూసి సిగ్గుతో కూడిన నవ్వు రావడంతో హత్తుకొని అతని మెడవంపుల్లో మొహం దాచుకుంటుంది నయన. తిరిగి హత్తుకున్న నీల్ అలాగే బెడ్ మీదకి జారిపోయి కౌగిట్లో ఆమెను బంధించేసి జోకొడతాడు. మినిస్టర్ హెల్ప్తో రషీద్ పథకం రచిస్తే నీల్ ఉంటున్న మ్యాన్షన్లోనే వంట మనిషి డబ్బుకు లొంగేలా చేస్తాడు. పెద్దావిడ అయినా ఆమె డబ్బు ఆశ ఎక్కువగా ఉన్న ఆమె రషీద్ మనిషికి ఓకే చెప్పడంతో ఇంట్లో ఎవరికీ అనుమానం రాకుండా నడుచుకుంటుంది. నీల్ బాయ్, నీ గేమ్ ఓవర్, ఇక నుంచి నా గేమ్ స్టార్ట్ అవుతుందని కసిగా అనుకున్నాడు రషీద్. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయనల సంతోషాన్ని ఆవిరి చేయడానికి ఈ రషీద్ ఏం చేయబోతున్నాడు? ఆల్రెడీ నీల్కి అనుమానం వచ్చింది రషీద్ ఎవరితోనో కలిసి ఏదో చేయబోతున్నాడు అని. మరి రషీద్ చేసే కుట్ర నీల్ తెలుసుకుంటాడా? లేదా నయన జాతకంలో ఉన్నట్టు వీళ్ళిద్దరికీ ఏమైనా ప్రమాదం రానుందా? మరి ఈ ప్రమాదంతో వీళ్ళిద్దరి జీవితం తలకిందులు అవ్వబోతుందా? ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.